నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఇప్పుడున్న జనరేషన్ పిల్లల కోసం ఈ వీడియో. ఇది ఎక్స్పీరియన్స్ తోటి లైవ్లో చూసిన విషయం కాబట్టి నేను మీకు చెప్తున్నా. మిడిల్ క్లాస్ నుంచి కింది స్థాయి వాళ్ళు పిల్లలను చదివించడానికి తల్లిదండ్రులు ఎంతో కష్టపడుతూ ఉంటారు. నెల నెల స్కూల్ ఫీజులని, వాళ్ళకు రకరకాల యూనిఫామ్లని, పుస్తకాలని, బట్టలని, పెన్నులని, షూస్ అని, ఇవన్నిటి కోసం తల్లి వీలైనంత ఇంటికాడ పని చేసుకుంటా, తండ్రి బయట పని చేసుకుంటా డబ్బులు కూడబెట్టి పిల్లలను ఒక మంచి స్టేజ్లో ఉంచాలని రాత్రింబవళ్ళు కష్టపడి ఒక స్టేజ్కి ఒక పిల్లగాడు ఒక 20, 21 సంవత్సరం దాకా రాగానే ఆ పిల్లగాడు మనం చెప్తే తినకుండా చెడు సావాసాలు, చెడు దోస్తులు, బైక్ల మీద వాడు రమ్మన్నాడు, వీడు రమ్మన్నాడు అని వానితోటి వీనితోటి తిరుగుడు అట్లా చేసి మొన్న ఈ మధ్యకాలంలో మనకు తెలిసిన ఒక అబ్బాయి, ఒక్కడే కొడుకు, ఒక బిడ్డ, బిడ్డ చిన్నదనుకోని ఫ్రెండ్ది బైక్ తీసుకొని స్టంట్ చేసి హెడ్ ఇంజరీ చేసుకున్నాడు. ఆ హెడ్ ఇంజరీ వల్ల కోమాలకు పోయిండు. వాళ్ళ నాన్న అక్కడింత ఇక్కడింత అప్పు చేసి, ఇక ఎప్పటికైనా మనం ఇక్కడనే ఉండాలి కదా, ఇంత భూమి కొనుక్కుందాం, గుంటనో గుంటన్నరనో, రేపు పొద్దుగాల మనకు అది ఇంత అన్నం పెడుతుంది, లేకపోతే అదే ఆ భూమి అమ్మి రేపు బిడ్డ పెళ్ళి అన్న చేయొచ్చు, లేకపోతే పిల్లగాని చదువు కన్నా పనికొస్తాయి అని కొన్న భూమి కూడా ఈ పొలాని కోసం ఇప్పుడు ఆయన హాస్పిటల్లో ఉంటే వాళ్ళు అమ్ముకొని హాస్పిటల్ ట్రీట్మెంట్ చేపిస్తారు. ఆ పిల్లగాడు మళ్ళీ కోలుకొని కామన్ మ్యాన్ కావాలంటే దగ్గర దగ్గర 2-3 సంవత్సరాలు పడుతుంది. వాళ్ళ అమ్మ పిల్లగాన్ని స్పూన్ తోటి తినిపిస్తుంది. ఈ వయసులో 21 సంవత్సరం అబ్బాయికి స్పూన్ తోటి తినిపిస్తుంది. వాడు కొంచెం అంత ఎదిగిండు, పెద్దగా అయిండు, రేపు తల్లిదండ్రికి ఉపయోగపడతాడనే సమయంలో వాడు చేసిన చిన్న మిస్టేక్ వల్ల ఈరోజు హాస్పిటల్ పాలై హాస్పిటల్ బెడ్ మీద కోమా స్టేజ్లో ఉండి ఇప్పుడిప్పుడే బయటపడే పరిస్థితి ఉంది. మనోళ్ళకి ఏంటంటే తల్లిదండ్రులు చెప్పేటి మెదడుకి ఎక్కాయి. ఇక వాడు పోతలేడా, వీడు పోతలేడా అని వేరేటోని ఎగ్జాంపుల్గా మాట్లాడతారు. వాళ్ళకేమన్నా అయితే వాళ్ళకు ఆస్తులు ఉంటాయి, పెద్ద పెద్ద ప్రాపర్టీస్ ఉంటాయి కాబట్టి వాళ్ళకి అది పెద్ద మ్యాటర్ కాదు. కానీ మిడిల్ క్లాస్ నుంచి కింది స్థాయి ఉన్న వాళ్ళ వ్యక్తులకు చిన్నగా ఏమన్నా అయినా కానీ కుటుంబం అంతా రోడ్డు పాలవుతుంది. యాక్సిడెంట్ అంటే అదేదో సినిమాలో చెప్పినట్టు ఒక్కళ్ళు చచ్చిపోడు కాదు సార్, కుటుంబం మొత్తం చచ్చిపోవడే. ఇది మనోళ్ళకు, పిల్లలకు చాలా వరకు చెప్తే అర్థం కాదు. ఎందుకంటే మీరు ఈ ఉడుకు రక్తం, ఎవరో బైక్ ఇస్తాడు మనకు, అన్న గిడదాకా పోయేస్తా అంటే వానితోటి మనకున్న మంచి దోస్తానా ఇచ్చినోడు కూడా రేపు పొద్దుగాల ఏమైనా సంఘటన అయితే కుటుంబ సభ్యులు పోయి వాడినే తిడతారు, అగో నువ్వు మావానికి బైక్ ఇవ్వకపోతే మావానికి అసలు యాక్సిడెంటే కాకపోని.
వాడేం చేస్తాడు, అరే నా రెగ్యులర్ నా క్లాస్మేట్, నా దోస్తు, మేమిద్దరం కలిసే తిరుగుతున్నాం, కలిసే చదువుతున్నాం అని నేను బండి ఇచ్చినా కానీ గిట్ల అవుతుందని నాకేం తెలుసు అని వాడు అంటాడు. వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఆ పిల్లగానే తిడతారు. కానీ మనం చేసిన చిన్న మిస్టేక్, ఇప్పుడు సరే యువకుల కంటే నాలెడ్జ్ ఆవేశం ఎక్కువ ఉంటుంది, జోష్లా ఓషు మర్చిపోయి యాక్సిడెంట్లు చేస్తూ ఉంటారు యువకుల విషయం. ఏమైంది? ఒక సెకండ్. ఏమైందన్న?
ఏం కాదు, హారన్ రావట్లేదు.
హారన్ వస్తూ అయిపోయింది, రావట్లేదు.
వైర్ ఊసిపోయింది కావచ్చు.
అదే చూస్తున్నా.
అంతే, వైర్ ఊసిపోయి ఉంటుంది. బొందలు ఉన్నాయి కదా, బొందలు పడితే క్లిప్ ఊసిపోతుంది అంతే. దానికి మీరు బానట్లా పట్టి చెక్ చేస్తే ఏమైనా ప్రాబ్లం ఉందేమో మెకానిక్ చెప్దామని.
Okay, okay, thank you.
Right.
Thank you.
చిన్న పిల్లగాడు, 20-21 సంవత్సరాలు ఉంటాయి. బైక్ మీద స్టంట్స్ చేసి కింద పడితే హెడ్ ఇంజరీ అయితే ఇప్పుడు హాస్పిటల్లో ట్రీట్మెంట్ అయింది, మెల్లమెల్ల కోలుకున్నాడు. కానీ జరగాల్సిన నష్టం జరిగిపోయింది. జీవితకాలం కుటుంబం అంతా బాధపడే సబ్జెక్ట్ చేసి పెట్టిండు పిల్లగాడు. అందుకే మన ఇంట్లో ఉన్న మన పిల్లలకు మనం పొద్దున్న లేచి వాళ్ళను కాలేజీకి పంపగానో స్కూల్కి పంపగానో ఒకటే విషయం చెప్పాలి, బిడ్డ నువ్వే ఉన్నావు మాకు, మాకు ఇంకా వేరే ఏం లేవు, మేమేమన్నా నిన్ను కోపగించుకొని ఏమైనా మాట అన్నా కూడా అది నీ మంచి భవిష్యత్తు కోసమే తప్ప వేరే ఆలోచన లేదని ఎగ్జాంపుల్గా అప్పుడప్పుడు ఇట్లా జరిగిన సంఘటనల గురించి పిల్లలకి చెప్పాలి. ఇగో పలానోళ్ళ పిల్లగాడు ఇగో ఇట్లా చేస్తే ఇట్లా అయింది, ఇప్పుడు ఈ పరిస్థితి ఉంది అని మంచి భవిష్యత్తు అంతా ఆడు చేసిన చిన్న సంఘటనతోటి మొత్తం అయిపోయింది బిడ్డ, వాళ్ళ బతుకు బస్ స్టాండ్ అయిందని మనం వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళు ముందు భవిష్యత్తులో వాళ్ళు ఏమన్నా రాంగ్ స్టెప్ వేయాలన్నా కూడా భయపడి ఆలోచిస్తారు. ఇప్పుడు నన్ను ఎవరన్నా కారు అడిగితే కూడా నేను కారు ఇయ్య, ఎవరైనా బైక్ అడిగితే కూడా బైక్ ఇయ్య. ఎందుకంటే సరే వాళ్ళకు ఏదో మనం సాయం చేయాలని ఇస్తాం, కానీ రేపు అక్కడ పోయి ఆడెక్కడన్నా ఏమైనా యాక్సిడెంట్ చేసినా ఏదైనా సంఘటన జరిగినా అది మళ్ళీ మనకే ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు ఆ పిల్లగాడు ఇద్దరు క్లాస్మేట్లు, ఆయనకు వాళ్ళ నాన్న బైక్ కొనిచ్చిండు, ఈ పిల్లగాడు ఆయనకు బైక్ ఇచ్చిండు, ఈయన బైక్ వేసుకొని పోయి యాక్సిడెంట్ చేసి హాస్పిటల్ పాలయ్యిండు. ఇద్దరికి లైసెన్స్ ఉండదు, మళ్ళీ ఇన్సూరెన్స్ క్లెయిమ్ కాదు లైసెన్స్ లేకపోతే. ఇవన్నీ వాళ్ళకి నాలెడ్జ్ ఉండదు కదా సార్ పిల్లలకు. బైక్ ఉంటే అయిపోయి వేసుకొని తిరగచ్చు అని ఒకటే తెలుసు. మళ్ళీ ఇప్పుడు నడిపే డ్రైవింగ్లో బాగా తెలివి ఉన్న డ్రైవర్ ఒకటే లెక్క నడుపుతుండు, మొన్న మొన్న డ్రైవింగ్ నేర్చుకున్నాడు కూడా ఒకటే లెక్క నడుపుతుండు. రోడ్డు మీదకి వచ్చి ఇంటికి పోదామంటే గ్యారంటీ లేదు. అవన్నీ యాక్సిడెంట్లు చూస్తున్నా నేనైతే లైవ్లో. నాకు ఢిల్లీ నుంచి జగిత్యాల వచ్చే వరకు ఒక 20-30 యాక్సిడెంట్లు కనబడతాయి. సరే మనం ఏమైనా సాయం చేద్దామా అంటే సాయం చేసే పరిస్థితి కూడా ఉండదు, అంత భయంకరంగా ఉంటాయి యాక్సిడెంట్లు. ఆడికి అది ఒక కొన్ని గంటల దాకా మైండ్లోకి వెళ్ళిపోదు ఆ సిచ్యువేషన్, ఆ చూసిన ఆ ప్రదేశం మన మైండ్లో ఇట్లా ఫిక్స్ అయి ఉంటుంది. భయం భయంగా నడుపుకుంటూ వస్తాం ఇంటికి వచ్చేదాకా. అందుకే పిల్లలకు ప్రతి తల్లిదండ్రి బండ్లు ఇచ్చుడు బంద్ చేయర్రి. ఎందుకంటే మీరు ఇచ్చిన బండి వల్ల మీ పిల్లగాడు పోయి ఎవరికన్నా గుద్దితే అవతల వాళ్ళకి ఏమన్నా అయితే ఆ కుటుంబం బర్బాద్ అవుతుంది. దానివల్ల దానికి బాధ్యులు మీరే అవుతారు. మీ పిల్లానికి ఏమన్నా అయినా అవతల వాళ్ళకి ఏమన్నా అయినా నష్టం నష్టమే సార్. అదొకటి కొంచెం ఆలోచించుకొని మేసులుకోర్రి. కొన్ని కొన్ని సంఘటనల గురించి అప్పుడప్పుడు చూస్తే ఇది మన వల్ల సమాజానికి ఏమన్నా మెసేజ్ వచ్చే అవకాశం ఉంటుందేమో, వీడియో తీద్దాం అనిపిస్తుంది. అందుకే వీడియో తీసిన. నేను ఏమన్నా మిస్టేక్ మాట్లాడుంటే క్షమించరు సార్. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.